Nellore నగరంలోని స్థానిక నలభై ఆరవ డివిజన్ నందు స్థానిక కార్పొరేటర్ వేలూరు మహేష్ ఆధ్వర్యంలో డివిజన్లోని మూడు సచివాలయం పరిధిలో అర్హులకు కంటి అద్దాలు పంపిణీ, నూతనంగా మంజూరైన ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఉన్న ఐదు లక్షల ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇరవై ఐదు లక్షలు పెంచే అర్హులైన సుమారు రెండు వేల మందికి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ వేలూరు సుధారాణి, రఘు, సచివాలయం ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది రోషన్, సుమంత్, సిద్ధు, డివిజన్కు చెందిన ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు nellore నగరంలో నలభై ఆరో డివిజన్లో సచివాలయం ఒకటి, రెండు, మూడుకు సంబంధించి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం మొన్న పెట్టిన దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో ఆరోగ్యశ్రీ కార్డు ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు మనకి బీమా ఇచ్చేవారు. ఈరోజు అలా కాకుండా ప్రతి ఇంటికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈరోజు ప్రతి ఇంట్లో మనకి ఆరోగ్య బీమా రావడం జరుగుతూ ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదల పక్ష పేదల పక్షాన నిలబడుతూ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఆరోగ్యం, విద్యలో ముందు పెద్దపీట వేసి ఈరోజు మనం అందరం ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పని ఇరవై ఐదు లక్షల రూపాయలు మనకి ఆరోగ్యశ్రీ కార్డు రావడం కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది. అంతేకాదు ప్రతి ఒక్కరు కూడా మనం అందరం చూడాలా, గతంలో మన ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా మాటలు చెప్పడం తప్పనించి ఏది చేసలేదు. ఈరోజు మేము అది ఇస్తాం అది చేస్తామని చెప్తున్నారు. ఒకటే అడుగుతాం ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, మీరు పద్నాలుగు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నావు కదా, ఆ రోజు ఈ రోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నిటి కూడా మేనిఫెస్టోలో పెట్టి తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తి చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు నువ్వేం చేస్తున్నావు, నిద్రపోతున్నావా అని అడుగుతున్నావు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరు అందించారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాల కన్నా నువ్వు ఇంకా ఏమి ఎక్కువ ఇవ్వగలుగుతావు అని చెప్పి అడుగుతాను. ఈ రోజు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు అరవై నాలుగు అందుతా ఉన్నాయి. ఈ బొల్లి బొల్లి మన చంద్రబాబు నాయుడు చెప్పే బొల్లి మాటల్ని దయచేసి ఎవరు కూడా నమ్మొద్దని చెప్తున్నాం. ఎందుకంటే గతంలో మనం చూసేవాళ్ళం, ఏదైనా ఒక పథకం తీసుకోవాలంటే చెట్ల కింద కాసుకునేవాళ్ళం. ఈ రోజు అలా కాదు. మనం ఏదైనా ఒక కార్యక్రమం పెట్టుకున్నామంటే ఏదైనా మనం వారికి అర్హులైన పథకాలు ఇస్తుంటేనే మనం ఒక కార్యక్రమం పెట్టుకొని అందరిని చేర్చుకొచ్చాము. గతంలో అలా కాదు, జన్మభూమి కార్యక్రమంలో పెట్టేవాళ్ళు. ఆ జన్మభూమి కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కూడా మీరు రావాలని చెప్పని పిలిచి ఆడ అర్జీలు తీసుకునేవాళ్ళు. ఆ అర్జీలు కూడా అన్నింటి కూడా తీసుకొని కార్యక్రమం అయిపోగానే చుట్ట చుట్టి బుట్టలో వేసేవాళ్ళు. ఈ రోజు అలా కాదు. మనం ప్రతి ఒక్కరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలను ఏర్పాటు చేసి వారి ద్వారా వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి వారే వెళ్ళి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం ప్రతి ఒక్క పథకాన్ని కూడా అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ప్రతి ఒక్కటి ఈరోజు మనం చూస్తున్నాం, గతంలో పెన్షన్ తీసుకోవాలంటే పడిగాపులు కాసేవాళ్ళు, పెన్షన్గా తలుపు కొట్టి ఈరోజు వాళ్ళ ఇంటి ముందు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఒకటి కాదు, ప్రతి ఒక్కటి కూడా మనం చెప్తూ పోతే మన జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉన్నారు. రేపు పొరపాటున కానీ మనం తప్పు చేసి మనం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మనం కానీ ఏదైనా ఓటు వేయకుండా చంద్రబాబు నాయుడు గారిని పొరపాటున కానీ ఓటు వేసామంటే ఈ సచివాలయ సంస్థలు ఉండవు, ఈ వాలంటీర్ల సంస్థలు ఉండవు, మళ్ళా మనం అందరం కూడా చెట్ల కింద ఉండే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జగనన్నకు తోడుగా ఉండాలా. అలాగే మన nellore నగరంలో మన అనిల్ అన్న ఎప్పుడు మనకి అండగా ఉండేవాడు. ఈరోజు అనిల్ అన్న మన ఎంపీగా వెళ్తున్నారు నరసరావుపేటకి. మనం అందరం కూడా ఇన్ని రోజులు అనిల్ అన్న మన nellore పట్టణంలో ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉన్నాడు. ప్రతి ఒక్కరితో కూడా అందరితో కూడా ఆప్యాయతంగా ఉండి ఈరోజు పోవడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. అయినా కానీ మనకి ఒక మంచి వ్యక్తి మళ్ళా nellore నగరానికి మనతో అంతా కూడా కలిసి కలిసిపోయే వ్యక్తి, ప్రతి ఒక్కరిని కూడా ఎవరైనా చిన్న పెద్ద అయినా కానీ ఎవరైనా ఖలీల్ బాయ్ అని చెప్పని పిలిచే వ్యక్తి ఈరోజు మన nellore నగరానికి ఖలీల్ ఖలీల్ అహ్మద్ గారిని మన nellore నగర శాసనసభగా రేపు పోటీ చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. మన అనిల్ అన్న వారి యొక్క చొరవతో ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు మన nellore లో మళ్ళా మనం నగర శాసనసభగా మనం గెలిపించుకునే బాధ్యత మంది. ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే రోజుల్లో మన జగనన్నకి, అలాగే అనిల్ అన్న ఎక్కడున్నా కానీ అనిల్ అన్నకి, nellore నగరంలో ఖలీల్ అహ్మద్కి ప్రతి ఒక్కరం కూడా మనం అందరం కూడా తోడుండి రేపు ఖలీల్ అహ్మద్ని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. నలభై ఆరో డివిజన్లో సచివాలయం ఒకటి మన దండువారి వీధి, సచివాలయం రెండు మన కాపు వీధి, సచివాలయం మూడు బృందావనం సంబంధించి ఈరోజు కనీసం దాదాపుగా రెండు వేల మందికి మనం ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు కంటి అద్దాలు కూడా ఐదు వందల మందికి కంటి అద్దాలు కూడా పంచడం జరుగుతుంది.